అందరికీ వందనములు.
ఈరోజు పరిశుద్ధ వాక్యములు.
ఆయన వారి ప్రతి బాష్పమును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను ఉన్- ఇక ఉండదు. మొదటి సంగతులు గతించి పోయినను. సింహాసనముల నుండి వచ్చు గొప్ప స్వరము చెప్పుట వింటిరి. ప్రక ప్రకటన ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం.
అవును, ప్రకటన ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో భవిష్యత్తులో దేవుడు తన ప్రజల కన్నీళ్లను, దుఃఖాన్ని, మరణాన్ని, వేదనను తొలగిస్తాడు. వారికి శాశ్వతమైన ఆనందం మరియు సమాధానాన్ని ఇస్తాడని ఈ వాక్యం చెబుతుంది. ప్రార్థన. భూ స్తుతి స్తుతి భూమిని ఆకాశం సృజించిన సర్వశక్తి గల తండ్రి, మీకు వందనములు. ఈ వాక్యం చదువుచుండగా మీరు నందుకు వందనాలు. ఈ వాక్యం వినుచున్న వారికి ఈ వాక్యాన్ని వాళ్ళ జీవితంలో నెరవేర్చండి. వాళ్ళకున్న అనారోగ్యాన్ని స్వస్థపరచండి. వాళ్ళ ప్రయాణం అంతట్లో మీరే తోడుగుండండి. ఈ రోజు ఇచ్చినందుకు వందనాలు. ఈ రోజంతా కాచి కాపాడమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ మరియు Nuthana Yerusalem Ministry YouTube channel.